సత్యరాజు చంద్ర మాటలకి ఆశ్చర్యపోలేదు. అలా అని తన ఆలోచన విరమించుకోనూ లేదు. అతను తలుచుకుంటే విజయని చంద్రాన్ని కలపడం చిటికెలో పని. కానీ పంతానికి పెట్టింది పేరైన సత్యరాజు విజయని ఆహ్వానించడం అంటే తన ఓటమిని అంగీకరించడంగానే భావిస్తాడు. ఆ పనిని ఎన్నటికీ చెయ్యలేడు. పైగా ఇన్ని రోజుల నుంచి రాసిన ఉత్తరాలు ఎలా మాయమైంది తెలిసిపోతుంది అందరికీ. అందుకే ఒక తప్పు కప్పిపుచ్చుకునేందుకు 10 తప్పులు చేస్తున్నాడు సత్యరాజు. చివరికి చంద్రాన్ని ఒప్పించేందుకు వసుంధరని ఎన్నుకున్నాడు సత్యరాజు. మీరు చెప్తే వినంది నేను చెప్తే వింటాడంటారా అంది వసుంధర సంశయంగా చూస్తూ. విని తీరాలి. ఏమైనా ఈ వేసవిలో వాడికి పెళ్లి చేసి తీరాలి. ఇంతకాలం ఆగడమే ఎక్కువ. ఏం చేస్తావో ఎలా ఒప్పిస్తావో నాకు తెలియదు. పెళ్లి మాత్రం జరిగి తీరాలి అంటూ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు సత్యరాజు. కొడుకు మాట మన్నించి భర్తనేమీ అనలేక అటు విజయ్ కోసమే తను బతుకుతున్నది అన్నట్లుగా ఉన్న చంద్రాన్ని ఎలా ఒప్పించాలో తెలియక నిస్సత్తువుగా పక్క మీద వాలిపోయింది వసుంధర. విజయ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళుతున్న దృశ్యమే ఇంకా మెదులుతూ ఉంది. వెళుతూ అంత బాధపడిన విజయ ఇంతవరకు ఒక్క ఉత్తరమైనా రాయలేదు ఎందుకో. అసలు విజయ బ్రతికి ఉందా, లేక తన పంతం నెగ్గలేదన్న పగతో భర్త విజయనేమైనా? ఆ పైన ఊహించలేకపోయింది వసుంధర. లేదు లేదు, అలా జరిగి ఉండదు. విజయ ఎక్కడున్నా క్షేమంగా ఉంటుంది. నా భర్త అంత కర్కోటకుడు కాదు అనుకుంది మళ్ళీ అంతలోనే. అలా తనకు తాను నచ్చజెప్పుకుంటూ విజయని చల్లగా చూడమని ఆ భగవంతుడికి నమస్కారం చేసింది వసుంధర.